హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ ఏదో చేయబోతుంది స్నాక్స్ కోసం ఈవినింగ్. చూడండి ఏం చేస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఏదో చేస్తుంది మా మమ్మీ. ఏం చేస్తుందో మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి వర్షం పడుతుంది బాగా బయట, అందుకనే ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నాండి.
వేడి వేడిగా మంచిగా వేడి వేడిగా చేస్తుంది చూడండి. చూడండి ఎంత బాగుందో, వేడి వేడిగా బాగుంటాయి కదా ఫ్రెండ్స్.
పడుతుంది ఇవాళ ఫోన్.
చూడండి, ఎగ్ ఎగ్ పకోడీ అన్నమాట.
కాదు, ఉల్లిగడ్డ పకోడీ.
సారీ సారీ ఉల్లిగడ్డ పకోడీ.
ఇవాళ మండే కదా, తినం మనం.
ఈరోజు మండే అయితే మేము శివయ్యకి మొక్కుకున్నాం ఫ్రెండ్స్, అందుకే మేము తినం నీస్ మండే తినం నాన్ వెజ్. చూడండి ఎంత బాగుందో.
పకోడీ రెడీ. మీరేం స్నాక్స్ చేశారో కామెంట్లో పెట్టండి. వర్షం పడుతుంది కదా, అందుకే వేడివేడిగా మా పిల్లలు అడిగారని చేశానండి. బాగున్నాయా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎలా ఉందో, మీరేం స్నాక్స్ చేశారో నాకు కామెంట్ చేయండి. Thank you. And మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ మా శారీస్ను కూడా చూడండి, ఆర్డర్ కూడా పెట్టుకోండి. Thank you. Bye bye friends.
Bye friends.